పారిశుద్ధ్య కార్మికుల నడుమ పుట్టా దంపతుల నూతన సంవత్సర వేడుకలు. పారిశుద్ధ్య కార్మికుల సేవలు ఎనలేనివని, ప్రతి ఒక్కరూ వారి సేవలను గుర్తించాలని మాజీ జొన్నవాడ ఆలయ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు అన్నారు. గురువారం బుచ్చి పట్టణంలోని ఆయన నివాసంలో పారిశుద్ధ్య కార్మికుల నడుమ నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పుట్టా దంపతులు కేక్ ని కట్ చేసి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి పారిశుద్ధ్య కార్మికులకు చీరలు, దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సమాజానికి నిస్వార్థంగా సేవ చేసే పారిశుద్ధ్య కార్మికులకు తన వంతు సహాయం చేయటం సంతోషమన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చేసే నిస్వార్థమైన సేవలకు ఆకర్షితులై తమ వంతు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలకు, కూటమి ప్రభుత్వ నాయకులకు, అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని వారు ఆకాంక్షించారు.
ఈరోజు నూతన సంవత్సరం సందర్భముగా మేము మా భార్య భర్త ఇద్దరం కూడా మన బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీ సిబ్బందిని పిలిపించుకొని వాళ్ళకి సన్మానించి మాకు దోచిన సహాయం వాళ్ళకి చేయాలనే ఒక సంకల్పంతో మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
గౌరవ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సౌజన్యంతో, అలాగే మన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి సూచనలతో మేము కూడా వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మేము ఇది మూడోసారి ఈ ఏర్పాట్లు చేయడం ఇక్కడ. ముఖ్యంగా మన మున్సిపాలిటీ సిబ్బంది ఏకోజామున లేచి శైలానక ఎండనక చీకట్లో వాళ్ళ పడే కష్టం చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళకి ఏమి ఇచ్చినా కానీ మనకి తృప్తి ఉండదు. అందువల్ల ఏదో చిరు కానుకలుగా ఈరోజు మేము వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నూతన సంవత్సరం రోజు వారు వాళ్ళ కుటుంబ సభ్యులు పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు మన గౌరవ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన గౌరవ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారికి, అలాగే నాకు అత్యంత ఆప్తులైనటువంటి ఈ మధ్యకాలంలో జిల్లా అధ్యక్షులుగా పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి బీద రవిచంద్ర గారికి, నా సోదర సమానులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారికి, బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజమ్మ గారికి, టౌన్ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు గారికి, ఏటూరు శివరామన్నకి, దొడ్ల విజయలక్ష్మమ్మ గారికి, అలాగే బుచ్చిరెడ్డిపాళెంలో నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నా మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే నాకు అత్యంత మిత్రుడు, ప్రాణ స్నేహితుడైనటువంటి కోడూరు కమలాకర్ రెడ్డి గారికి కూడా, వీళ్ళందరికి కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ కూడా బాగుండాలని, అలాగే ఈ మధ్యకాలంలో ప్రధాన కార్యదర్శి అయినటువంటి మొగుళ్ళూరు శేషయ్య గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఆ దేవదేవుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నేను బుచ్చిరెడ్డిపాళెం మా స్వగ్రామనందు గృహమునందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి నాకు ఎప్పుడు అన్ని వేళలా నన్ను అనుసరించి నాకు ప్రాణమిత్రులైనటువంటి నా పత్రికా విలేకరులందరినీ కూడా పిలిపించుకొని వాళ్ళ సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా హాయిగా సుఖంగా ఉండాలని నేను కోరుకుంటూ, అలాగే మన ప్రశాంతమ్మ చొరవతో రాత్రి ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని మేము రావడం జరిగింది. ఈరోజు మాకు ఇద్దరికి కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే అందరికి కూడా ఆ స్వామి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు అత్యంత ముఖ్యమైనటువంటి విలియమ్స్పేట గ్రామ ప్రజలు, అలాగే నాగమాంబాపురం ఉప సర్పంచ్ సందాని భాష, నీటి సంఘం మెంబర్ అయినటువంటి అహ్మద్ బాషా, వాళ్ళ పిల్లలు, ఇక్కడికి వచ్చేసినటువంటి కొట్టాల గ్రామ ప్రజలు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే మా మిస్సెస్ కౌన్సిలరు ఈ 13వ వార్డు గాంధీనగర్ నందు ఉన్నటువంటి ప్రజలకి, బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ ప్రజలకి అందరికి కూడా ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వామి అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.